ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ ప్రేక్షకులందరికీ కూడా అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి వారాహి నవరాత్రుల్లో ఏ రాశివారు ఏ లగ్నం వారు ముఖ్యంగా లగ్నం నుంచి తీసుకోండి ఏ లగ్నం వారు అమ్మవారిని ఏ రకంగా పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అలా కాకుండా ఇప్పుడు నాకు రాశి నక్షత్రం ఏమీ తెలియదండి తెలియనటువంటి వారు అసలు వారాహి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి వీడియో ఆఖరి వరకు చూడండి అసలు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అసలు పూజించవచ్చా పూజించకూడదా ఏ సమయంలో పూజించాలి ఏ సమస్య ఉన్నటువంటి వారు ఏ రకమైనటువంటి నైవేద్యం పెట్టాలనేటువంటి అనేటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు రాశిలో శని యొక్క వక్రగతి దీనివల్ల మంచి ఫలితం ఏమిటి అంటే రాశిలో ఉండే శని ఎప్పుడైతే వక్రించాడో దాని దోషం అనేటువంటిది తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏమిటంటే ఇక్కడ మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏంటి మీరు ఏదైనా కమ్యూనికేషన్స్ చేసేటప్పుడు ప్రధానంగా మీరు ఏదైనా చూడండి ఒక్కోసారి మనం మంచి చెప్పినా సరే ఒక్కోసారి అది స్ట్రెస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది అది కాక మూడో అధిపతి దశమాధిపతి కూడా అయ్యాడు అంటే ఏమిటి ఒకవైపు అవకాశాలు వస్తున్నప్పటికీ ఉద్యోగం చేస్తున్నప్పటికీ ఏదో స్ట్రెస్ ఉంటుంది ఆ స్ట్రెస్ ఈ నవరాత్రులు చేయడం ద్వారా మీకు తొలగుతుంది ఇది గుర్తుపెట్టుకోండి అయితే అలా చేయాలి ముఖ్యంగా మీరు గ్రీన్ కలర్ వస్త్రము అలంకరణ కూడా ఏదైనా సరే అక్కడ మీరు ఎక్కువగా రకరకాల ఆకులతో పూజ చేయడము అదేవిధంగా ఈ యొక్క నవరాత్రులు చేయడం ద్వారా మీకు ఏదైనా రుణ సంబంధించిన బాధలు ఉన్నట్లయితే ఆ యొక్క రుణ సంబంధించిన బాధలు కూడా తొలగుతాయి అయితే మీరు అమ్మవారి యొక్క అష్టోత్తరాలు వరాహస్వామి వరాహి అమ్మవారు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సింగిల్గా ఒక అమ్మవారి సాధన డైరెక్ట్గా చేయకూడదు ఇప్పుడు ఉదాహరణ లక్ష్మీ అష్టోత్రం చేస్తున్నాం అనుకోండి విష్ణు యొక్క నామము చేసిన తర్వాతే లక్ష్మీ అమ్మవారి చేయాలి అలా చేయనట్లయితే మీకు ఫలించదు అలాగే ఈ వరాహి అమ్మవారి యొక్క అష్టోత్రాలు చేసేటప్పుడు కూడా ముందుగా వరాహస్వామి యొక్క స్తోత్రాలు చేసి వారాహి చేయాలప్పుడు అమ్మవారు సంతృప్తి చెందుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఎక్కువ అప్పుల బాధలు ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు ఈ సమయంలో ప్రత్యేకంగా మీరు ఈ నామంతో పాటు అంటే వారాహి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనంతో పాటు ఓం అపర్ణాయ నమ అని నామస్మరణ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా లలితాహాస్త నామాల్లో ఇది ఒక గొప్ప నామం కాబట్టి మీకు మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది కాకపోతే ఈ ఈ యొక్క నవరాత్రులు చేసేటప్పుడు ఎవరితోని కూడా అనవసరమైన ఘర్షణలోకి వెళ్ళకండి ఏమవుతుందంటే మనం చేసేటువంటి పూజా విధానంలో ఉపాసన ఏదైనా చేసేటప్పుడు కొన్ని దీక్షగా తీసుకొని చేసేటప్పుడు కొన్ని కొన్ని నియమ నిబంధనలు పాటించాలి అందులో ముఖ్యంగా కుంభం వారు ఈ మూడులో కుజుడున్నందుకు అనవసరమైన గొడవలు అనవసరమైన కోప ద్వేషాలకు గురవుతూ ఉంటాం అలా చేసినప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క ఫలితం పరిపూర్ణంగా రాదు మరి నైవేద్యం ఏం పెట్టాలంటే పెసలతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము మరియు అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి గోంగూర కానీ గ్రాసము కానీ తినిపించడం చేస్తూ ఉండాలి ఈ రకంగా చేసినట్లయితే వక్రగతి శని వక్రగతి ఫలితము మరియు శని పరస్పరం వీక్షించుకుంటున్నటువంటి ఫలితము దీనివల్ల ఏమవుతుందంటే ఒకసారి రణతమ్ములు వర్షవాళ్ళతోనే గొడవలు రావడము లేకపోతే మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అంత సక్రమంగా సాగిందండి కాకపోతే ఆఖరిలోకి ఇబ్బంది కలిగిందండి అంటూ ఉంటారు లాస్ట్ రౌండ్లో పోయిందండి అంటూ ఉంటారు అటువంటి ఇబ్బందులు కూడా ఈ వరాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం జరుగుతుంది హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కరోపతి ఆయిల్ మసాజ్ ఫిజియోథరపీ ఎస్ బట్ ఇట్ డెంట్ వర్క్అౌట్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి బికాస్ నేను పర్సనలీ అలోపతిలో చాలా సఫర్ అయినా అండ్ ఐ డెఫినెట్లీ రికమెండ్ అలోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమియోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి చాలా మందికి సంశయం ఏంటంటే ఇంట్లో పటం పెట్టుకోవచ్చా వారాహి అమ్మవారిది దీనికి మీకు ఒక విషయం చెప్తాను వారాహి అమ్మవారు సప్త మాతృకులలో ఒకరు మనకు మనకుంటారు అదేవిధంగా మనకి వరాహము వరాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అది ఎవరికి సంబంధించింది అంటే వరాహస్వామి యొక్క శక్తి అనమాట వారాహి అంటే ఎవరి జన్మజాతకంలో అయినా కుజుడు స్థితి బాగాలేదనుకోండి అంటే మార్స్ బాగా పాడైపోయాడు అప్పుడు ఏమవుతుంది యాక్సిడెంట్స్ అవ్వడము భూ సంబంధించిన వివాదాలు ఉండడము లేదా అన్నదమ్ములతో గొడవలు ఉండడము లేనట్లయితే శక్తిహీనతగా ఉండడము లేదా బీపీ లెవెల్స్ బాగా పెరగడము మరియు మీకు చిన్న చిన్న విషయాలకి గొడవలు అయిపోవడం ఇంట్లో ప్రతిదీ కూడా కష్టతరంగా సాగుతూ ఉంది చాలామంది అంటుంటారు చూసారా నా లైఫ్ ఏంటోనండి ప్రతిదీ కష్టంగానే ఉంది చిన్నప్పటి నుంచి కూడా ఏది నాకు సునాయాసంగా దక్కలేదు అంటూ ఉంటారు అంటే దాని అర్థం ఏమిటి మీకు మీ జన్మజాతకంలో కుజుడు యొక్క స్థితి పాడైపోయింది వీటన్నిటినీ కూడా ఈ యొక్క ఇబ్బందుల నుంచి ఫస్ట్ తొలగిస్తుంది అమ్మవారు ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి వద్దా అనేటువంటి సంశయం మొట్టమొదటిగా తీసేయండి ఎందుకంటే మనలోనే సక సమస్త దేవతలు ఉంటారు మనలో కంప్లీట్గా ఈశ్వరుడి దగ్గర నుంచి విష్ణువు దగ్గర నుంచి అమ్మవారి యొక్క ఏవైతే అవతారాలు అన్నీ కూడా మనలో ఉంటాయి అన్ని శక్తులు మనలో ఉంటాయి బ్రహ్మాండము పిండాండం అంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మనము తెలియకుండానే చిన్న చిన్న దోషాలు చేస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా సూర్యోదయం అయిన తర్వాత మలమూత్ర విసర్జనలు చేయడం అదేవిధంగా ఒక్కొక్కసారి సందర్భం లేకపోయినా సరే ఏదో ఒక మాట మాట్లాడడం అబద్ధం చెప్పడం ఇట్లాంటివి ఇవన్నీ చాలా పెద్ద పెద్ద దోషాలు అసలు అటువంటివన్నీ మనం మర్చిపోయి ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా పూజించొచ్చా పూజ ఉంచకూడదా అనేటువంటి పిచ్చి పిచ్చివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి పొరపాటును కూడా మీరు అమ్మవారు అది అనే భావంతోనే చూడండి కానీ ఇదొక ఎందుకంటే లలిత అమ్మవారి దగ్గర వారాహి మరియు శ్యామల అమ్మవారు ఇద్దరు ఉంటారు ఈ యొక్క వారాహి అమ్మవారికి పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ముఖ్యంగా స్థిరత్వం అనేటువంటిది పెరుగుతుంది స్టెబిలిటీ అంటారు చూసారా కొంతమంది అంటుంటారు ఏమండి మా పిల్లవాళ్ళు ఎందుకో మా అబ్బాయి లేదా మా అమ్మాయి కుదురుగా ఉండట్లేదండి కుదురునిస్తుంది కుదురునిచ్చేటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు అలాగే రెండవది ఏంటంటే నేను ఉద్యోగంలో ఒక దగ్గర స్థిరంగా ఉండలేకపోతున్నానండి మాటిమాటికి మారిపోవాల్సి వస్తుంది అది ఎందుకు జరుగుతుంది మీ జన్మ జాతకంలో దశమ స్థానము అంటారంటే వృత్తి స్థానాధిపతి కనుక చెర రాశి సంబంధం కానీ చెర గ్రహాలతో సంబంధం కానీ కలిగినప్పుడు ఏమవుతుంది ఒక దగ్గర కుదురుగా ఉండలేరు ఒక ఆరు నెలలు ఒక దగ్గర చేస్తే వెంటనే మానేసి మళ్ళీ ఇంకో దగ్గర షిఫ్ట్ అవ్వడం లేకపోతే ప్లేస్లు మాటిమాటికి మారడం అది సింగిల్గా బ్యాచులర్గా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది కానీ ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ లేకపోతే ఇన్సెక్యూరిటీ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటువంటి తొలగిస్తుంది మనిషిలో ఉండేటువంటి చంచలత్వాన్ని తగ్గిస్తుంది వారాహిమ వారాహి అమ్మవారు అదేవిధంగా చూడండి దారిద్ర నాశనము చేస్తున్నట్టు అమ్మవారు అయితే ఈ అమ్మవారి యొక్క పూజ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి రాత్రి సమయంలో అంటే అసుర సంధ్య సాయంత్రం తర్వాత చేయాలి వారాహి అమ్మవారి చక్కగా పటం పెట్టుకొని మీరు పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ లేక లేనట్లయితే కుంకుమతో కానీ పసుపుతో అయినా గంధంతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు ఇక్కడ ఒక్కొక్క ఇబ్బందికి ఒక్కొక్క నైవేద్యం పెట్టచ్చు అంటే అలాగా హ్యాపీనెస్ లేదు పాయసాన్నం అంటే లైఫ్లో ఒక స్వీట్నెస్ లేదు పాయసాన్నం పెట్టాలి లేదండి మేము శని ప్రభావంతో చాలా ఇబ్బంది పడుతున్నాము గూడాన్నము బెల్లంతో చేసినటువంటి నైవేద్యం పెట్టండి అలా కాదండి మేము గురుబలం లేక మా పనులు అవ్వట్లేదు మీరు పసుపు అన్నము హైద్రియ హైద్ర అన్నం అంటారంటే పసుపుతో తయారు చేసినటువంటి పులిహోర లాంటిది పెట్టవచ్చు అదేవిధంగా మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాము చలివిడి నైవేద్యంగా పెట్టండి అలాగే శత్రుపీడ పోవాలి శత్రువులతో బాగా ఇబ్బంది ఉందండి మాకు అనుకున్నప్పుడు రకరకాల ఆకులు రకరకాల పుష్పాలతో పూజ చేస్తారు ఆ రకంగా ఏంటంటే మీకున్నటువంటి సమస్యని అమ్మవారికి చెప్పుకొని చేయాలి అయితే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు ఎందుకు చెప్తారు అలాగా అంటే ఇవన్నీ దేవతా స్వరూపాలు ఎలాంటివంటే తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఒక ఎనర్జీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి సరైనటువంటి అవగాహన లేనటువంటి ఒక వ్యక్తికి అంటే చిన్న పిల్లలవాడికి ఎవరికి గన్ ఇవ్వమో ఎందుకు వారు ఇష్టం వచ్చినట్టు కాల్ ఆ బుల్లెట్ వెళ్ళి అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేకుండా వాడిని కాల్ చేస్తుంది ఆ బుల్లెట్ వెళ్ళి అప్పుడు ఏం చేస్తారు ఎవరికి పడితే వాళ్ళకి వెపన్స్ ఇవ్వకూడదు ఎవరికి పడితే వాళ్ళకి చే ఇవ్వకూడదు కాబట్టి ఎవరి పడితే వాళ్ళకి ఆ గన్ను కావచ్చు కత్తి కావచ్చు ఇవ్వం అలాగే ఈ యొక్క శక్తి దేవతల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే ఎవరైనా ఉపాసన చేసేటప్పుడు వాళ్ళల్లో కనుక కామ క్రోధాది వికారాద వికారాలు ఏవైతే ఉంటాయో వాటిని అదుపులో పెట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు ఎవరి మీద వీళ్ళు కోప్పడ్డప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు ఉపాసన చేసే వాళ్ళకి కూడా మంచిది కాదు అంటే ఇద్దరికీ దెబ్బ కొడుతుంది అది అందుకని పూర్వం గురువులు ఏం చేసేవాళ్ళు అంటే ఈ వ్యక్తిలో స్థిరత్వం ఉంది మానసికంగా బాగా పరిపక్వత చెందారు ఇతను ఎటువంటి కామక్రోధాది వికారాలకి లొంగడు అనుకునేటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క వారాహి సంబంధించినటువంటి ఉప దానికి సంబంధించినటువంటి ఏదైతే మంత్ర సంబంధం ఉంటుందో ఆ మంత్రాన్ని ఇవ్వడం కానీ బీజాక్షరాలతో ఇవ్వడం కానీ చేసేవారు ఒక దాదాపుగా సంవత్సరం రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కూడా పరిశీలించ చేసేవారు ఒక శిష్యుడిని పరిశీలన చేసి అప్పుడు ఇచ్చేవారు వరకు ఇచ్చేవారు కాదు ఇవాళ రేపు ఉండేటువంటి కాలంలో అందరికీ ఇచ్చేస్తున్నారు అందుకని ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు అంటే ఏమిటి ఒక వ్యక్తికి ఒక వెపనిచ్చినట్టే వారాహి చేసుకుంటున్నారంటే మీరు ఏదో అనవసరమైనటువంటి కోపాలతో ద్వేషాలతో ఇంకో మీద చేసినప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు చేసే వాళ్ళకి మంచిది కాదు కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి వారాహి చేయాలి అని అనుకున్నప్పుడు మీరు విశ్వంలో భగవంతుణ్ణి పూజించడం తప్పితే మరొకటి లేదు అనవసరమైన కామములు అనవసరమైన క్రోధములు అనవసరమైనటువంటి విద్వేషాలకి నేను గురవ్వకూడదు ఇలా ఉన్నట్లయితే నేను చేసేటువంటి ఉపాసన ఏదైతే ఉందో వరాహి ఉపాసన నాతో పాటు వంశానికి కూడా ఇబ్బందిస్తుంది కాబట్టి నేను ఇటువంటి వేటికి నేను గురి అవ్వకుండా ప్రశాంతంగా నేను అమ్మవారి సాధన చేయడం కోసమే నా యొక్క జీవితాన్ని ఉంది అనేటువంటి భావనతో వరాహి చేయండి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీ వంశాభివృద్ధి జరుగుతుంది మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారు మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో మీరు ధర్మబద్ధంగా మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది మీకు శ్రీమాత్రే